Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు సర్వతోముఖాభివృద్ధే ధ్యేయం, రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. నిడదవోలు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి ఆదర్శవంతంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. Vijjeswaram గ్రామంలో విస్తృతంగా పర్యటించి అక్కడ జరుగుతున్న పలు అభివృద్ధి పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. గ్రామంలోని వీధి వీధిన పర్యటించిన మంత్రి దుర్గేష్కి ప్రజలు ఘన స్వాగతం పలికారు. దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న డొంక రోడ్లను నిర్మించి తమ కలను నిజం చేసినందుకు గ్రామస్తులు మంత్రి దుర్గేష్కి కృతజ్ఞతలు తెలిపారు. మంత్రి దుర్గేష్ స్వయంగా డొంక రోడ్లపై కాలినడకన పర్యటించి పనుల నాణ్యతను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమర్థ పరిపాలన, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహకారంతో విజ్జేశ్వరంలో రికార్డు స్థాయిలో అభివృద్ధి పనులు చేపట్టామని తెలిపారు. స్థానికంగా పల్లె పండుగ 1.0 కింద 15 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు, 25 లక్షల రూపాయలతో డ్రైన్ల నిర్మాణం పూర్తి చేశామన్నారు. ప్రస్తుతం ఎస్సీ కాలనీలో 14 లక్షలు, బీసీ కాలనీలో 6 లక్షల రూపాయలతో సీసీ రోడ్ల పనులు జరుగుతున్నాయని వెల్లడించారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూటమి ప్రభుత్వం నాడు ఇచ్చిన మాట ప్రకారం నిడదవోలు నియోజకవర్గానికి శాస్కి స్కీమ్ కింద 29 కోట్ల రూపాయలు, R&B ద్వారా 31 కోట్ల రూపాయలు మంజూరు చేయించి అభివృద్ధి పనులు పరుగులు పెట్టిస్తోందని తెలిపారు. దశాబ్దాల కాలంగా ఎదురుచూస్తోన్న డొంక రోడ్లను పూర్తి చేసి ప్రజలు కలను నిజం చేయడం ఎంతో తృప్తినిచ్చిందన్నారు. ఈ పర్యటనలో స్థానిక కూటమి నాయకులు, ప్రభుత్వ అధికారులు మరియు గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అమ్మా, ఈ రోడ్డు బాగాలేదన్నారు, అప్పుడు ఏమి పెట్టాము, ఇప్పుడు అయిపోద్దాం. క్వాలిటీ బాగుండేలా చేయండి. ఇక్కడ ఎన్ఆర్జీ పర్మనెంట్ కదా కదా. తర్వాత చూద్దాం, ఇప్పుడు మంచి రోడ్డు తయారవుతుంది.
ముఖ్యమంత్రి Chandrababu Naidu గారి యొక్క సమర్థ పరిపాలన నేతృత్వంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో ప్రధానంగా అధికారంలోకి వచ్చిన వెంటనే ఉప ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ప్రోత్సాహంతో రమారమి Vijjeswaram గ్రామంలోని ఇప్పటి వరకు ఈ 18 నెలల కాలంలో ఒక పక్కన పల్లి పండుగ 1లో 15 లక్షలతోటి, అదేవిధంగా అక్కడ ఒక డ్రైన్ 25 లక్షలతోటి, ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎస్సీ ఏరియాలో 12 లక్షల చిల్లరతోటి, 14 లక్షల చిల్లర, అదేవిధంగా మన బీసీ ఏరియాలో 6 లక్షల చిల్లరతోటి మంచి సీసీ రోడ్లు వేయడం జరుగుతుంది. రమారమి ఇది ఒక 20 లక్షలు, అదొక 15 లక్షలు, 35 లక్షలు ప్లస్ 25 లక్షలు, 60 లక్షల రూపాయల వ్యయాన్ని ఈ మధ్యకాలంలో ఈ 18 నెలల కాలంలోనే ఇక్కడ చేయడం జరిగింది. ఈ గ్రామంలో ఇంకా చాలా కార్యక్రమాలు చేయాల్సి ఉంది. అవన్నీ కూడా ఒక్కొక్కటిగా తప్పనిసరిగా చేస్తాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు చాలా ఉన్నప్పటికీ కూడా సమర్థవంతమైనటువంటి ముఖ్యమంత్రి ఉన్నారు కనుక ఆయన నేతృత్వంలో, అదేవిధంగా ఎన్ఆర్ఈజీఎస్ని చూసేటువంటి ఉప ముఖ్యమంత్రి గారి యొక్క నాయకత్వంలో ఇవాళ నిడదవోలు నియోజకవర్గంలో అన్ని ప్రాంతాల్లో కూడా మనం సీసీ రోడ్లు వేసుకోగలిగాం. అదేవిధంగా కొత్తగా ఈ మధ్యకాలంలోనే శాసకీ కింద రమారమి 29 కోట్ల రూపాయలు మనకి ఉప ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ డబ్బుతో కూడా మనం రాబోయే రోజుల్లో బీటీ రోడ్లు, దాంతోపాటు కొన్ని అవసరమైనటువంటి ప్రాంతాల్లో కార్యక్రమాలు నిర్వహించుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఆర్అండ్బి నుంచి 31 కోట్ల రూపాయలు తీసుకొచ్చాం ఈ మధ్యకాలంలో. మొత్తంగా దాంతో చాలా రోడ్లు కూడా చేస్తా ఉన్నాం. ఏ రకంగా చూసుకున్నప్పటికీ కూడా అభివృద్ధిని, సంక్షేమాన్ని సమపాళలో రంగరించి ముందుకు తీసుకెళ్ళడం అనేది కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఆ లక్ష్యంలో భాగంగా నిడదవోలు నియోజకవర్గాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి చేయడానికి చేసే ప్రయత్నంలో భాగంగా ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో మరిన్ని చేస్తాం. ఇప్పటికే ఇక్కడ చూసినప్పుడు ఇక్కడ ఈ కలవర్ట్ కానివ్వండి, లేకపోతే ఇతరత్ర అవసరాలు కొన్ని ఉన్నాయి, ఇళ్ల స్థలాలు కానీ, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా చేయాల్సిన అవసరం ఉంది. వాటిని తప్పనిసరిగా త్వరలోనే ఒక కార్యాచరణ ద్వారా అమల్లోకి తీసుకొస్తాం అనేటువంటి మాటని సందర్భంగా తెలియజేస్తూ, దీనికి సహకరిస్తున్నటువంటి కూటమి నాయకులకి, కూటమి కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.